నీ రాజ్యము రానిమ్ము, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక.
ఆమేన్.
నీవు చివరిసారిగా ఆమేన్ అన్నప్పుడు నీవు నిజంగా దాని అర్థం గురించి ఆలోచించావా? ఒక్క క్షణమాగు. ఆమేన్ అనే మాట కేవలం ఒక పదం కాదు. అది ఒక ఒప్పందం. అది ఒక పిలుపు. అది నీ హృదయం నుండి దేవుని సింహాసనం వరకు చేరే ఒక శక్తివంతమైన హామీ. కానీ నీవు ఆ శక్తిని నిజంగా అర్థం చేసుకున్నావా? నీ జీవితంలో ఆమేన్ అనే మాట ఎంత బలమైన మార్పును తీసుకొస్తుందో నీకు తెలుసా? మనం ప్రతి ఆదివారం చర్చిలో ఆమేన్ అంటాం, ప్రార్థనలో అంటాం. కానీ ఆ మాట నీ జీవితాన్ని ఎలా మార్చగలదు? ఆమేన్ అనే మాట నీవు దేవుని చిత్తానికి ఎలా లొంగిపోతున్నావో చూపిస్తుంది. కానీ నీవు నిజంగా దేవుని చిత్తానికి లొంగుతున్నావా? లేక నీ జీవితంలో కొన్ని భాగాలు ఇంకా నీ చేతుల్లోనే ఉన్నాయా? ఈరోజు మనం ఆమేన్ అనే మాటలో దాగి ఉన్న శక్తిని గురించి మాట్లాడబోతున్నాం. ఇది నీ హృదయాన్ని కదిలించే సందేశం. ఇది నీ విశ్వాసాన్ని సవాలు చేసే సందేశం. ఇది నీ జీవితాన్ని దేవుని చిత్తంతో సమలేఖనం చేసే సందేశం. ఆమేన్ అనే మాట మనం చాలాసార్లు చెప్పాం. చర్చిలో, ఇంట్లో, ప్రార్థన సమయంలో లేదా ఒక మంచి సందేశం విన్నప్పుడు ఆమేన్ అని అంటాం. కానీ ఈ మాటలో ఉన్న లోతైన అర్థం గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఈ ఒక్క మాట ఎందుకు ఇంత శక్తివంతమైనది? ఎందుకు దేవుని వాక్యములో ఈ మాట ఎన్నోసార్లు ప్రస్తావించబడింది? ఈరోజు మనం ఈ ప్రశ్నలకు సమాధానం వెతుకుతూ బైబిల్ ఆధారంగా ఆమేన్ యొక్క నిజమైన శక్తిని అర్థం చేసుకుందాం. ఆమేన్ అనే మాట హీబ్రూ భాష నుండి వచ్చింది. దీని అర్థం సత్యం లేదా నిజమే. బైబిల్లో ఆమేన్ అనేది ఒప్పందం. ఇది దేవుని వాక్యానికి, ఆయన చిత్తానికి నీవు సమ్మతిస్తున్నావని చెప్పే మాట. యోహాను 17వ అధ్యాయం 17లో యేసు ఇలా ప్రార్థిస్తాడు: పరిశుద్ధపరచుము వారిని నీ సత్యమునందు, నీ వాక్యము సత్యము. దేవుని వాక్యం సత్యం. నీవు ఆమేన్ అన్నప్పుడు నీవు ఆ సత్యానికి లొంగుతున్నావు. నీవు దేవుని చిత్తాన్ని నీ జీవితంలో అంగీకరిస్తున్నావు. కానీ ఒక్క క్షణం ఆలోచించు. నీవు ఆమేన్ అన్నప్పుడు నీవు నిజంగా దేవుని సత్యానికి పూర్తిగా లొంగుతున్నావా? లేక నీ జీవితంలో కొన్ని భాగాలు, నీ ఆలోచనలు, కోరికలు, భయాలు ఇంకా నీ నియంత్రణలోనే ఉన్నాయా? మత్తయి 6వ అధ్యాయం 10లో యేసు మనకు ప్రార్థన నేర్పాడు. నీ రాజ్యము రానిమ్ము, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక.
నీవు ఈ ప్రార్థన చేసినప్పుడు, ఆమేన్ అన్నప్పుడు, నీవు దేవుని చిత్తాన్ని నీ జీవితంలో నెరవేరనివ్వడానికి సిద్ధంగా ఉన్నావని చెప్పినట్లే. కానీ నీవు నిజంగా సిద్ధంగా ఉన్నావా? ఒక రైతు తన పొలంలో విత్తనాలు వేస్తాడు. అతను ఆ విత్తనాలు మొలకెత్తాలని, పంట ఇవ్వాలని కోరుకుంటాడు. కానీ అతను ఆ పొలాన్ని నీళ్లు పోయకుండా, కలుపు తీయకుండా వదిలేస్తే ఆ పంట ఎలా వస్తుంది? ఆమేన్ అన్నప్పుడు నీవు దేవుని చిత్తానికి లొంగుతున్నావని చెప్పినట్లే. కానీ నీ జీవితంలో కలుపులాంటి పాపాలు, స్వార్థం లేదా భయాలు ఉంటే ఆ ఆమేన్ నీ జీవితంలో ఎలా ఫలవంతమవుతుంది? ఆమేన్ అనే మాటలో శక్తి ఉంది. అది కేవలం మాట కాదు, అది నీ హృదయం దేవుని సింహాసనంతో కలిసే ఒప్పందం. 2 కొరింథీయులు 1:20 చెప్తుంది, ఎందుకనగా దేవుని వాగ్దానములు ఎన్ని ఉన్నను అవన్నియు ఆయనయందు అవుననియు ఆయనయందు ఆమేన్ అనియు ఉన్నవి. దేవుని వాగ్దానాలు యేసులో అవును అని నెరవేరాయి. నీవు ఆమేన్ అన్నప్పుడు నీవు ఆ వాగ్దానాలను నీ జీవితంలో స్వీకరిస్తున్నావు. కానీ ఈ శక్తి నీ జీవితంలో పనిచేయాలంటే నీవు దేవుని చిత్తానికి పూర్తిగా లొంగాలి. యాకోబు 4:7 ఇలా చెప్తుంది, కాబట్టి దేవునికి లోబడియుండుడి, సాతానును ఎదిరించుడి, అప్పుడు అతడు మీ యొద్ద నుండి పారిపోవును. ఆమేన్ అనడమంటే నీవు దేవునికి లోబడుతున్నావని చెప్పడమే. కానీ నీ జీవితంలో ఏ భాగాలు ఇంకా సాతాను పట్టులో ఉన్నాయి? నీ కోపం, నీ ఆశలు, నీ భయాలు. ఒక సముద్రంలో ఓడను ఊహించుకో. ఆ ఓడ గమ్యస్థానం వైపు వెళ్ళాలంటే దాని దిశ సరిగ్గా ఉండాలి. ఒక్క చిన్న మలుపు కూడా దాన్ని వేరే దారిలోకి తీసుకెళ్తుంది. అలాగే నీ జీవితం దేవుని చిత్తంతో సమలేఖనం కావాలంటే నీవు పూర్తిగా ఆయనకు లొంగాలి. ఆమేన్ అనడం అంటే దేవా, నీ చిత్తం నా జీవితంలో జరగని అని చెప్పడమే. నీవు ఎప్పుడైనా ఒక ప్రార్థనలో ఆమేన్ అని చెప్పి ఆ తర్వాత నీ జీవితంలో దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నడిచావా? ఒక్క క్షణం ఆలోచించు. నీవు చెప్పిన ఆమేన్ నీ జీవితంలో నిజమవుతోందా? ఆమేన్ అనడమంటే దేవుని చిత్తానికి లొంగడమే. కానీ ఆ లొంగడం అంత సులభం కాదు. లూకా 9:23లో యేసు ఇలా చెప్పాడు, ఎవడైనను నా వెనుక రావాలని ఉంటే అతడు తన్ను తాను ఇనుమడించుకొని తన సిలువను ఎత్తికొని ప్రతిదినము నన్ను అనుసరించునుగాక. ఆమేన్ అనడమంటే నీ సిలువను ఎత్తుకోవడం, నీ స్వంత కోరికలను వదిలేయడం, నీ జీవితాన్ని దేవుని చేతుల్లో అప్పగించడం.
నీవు ఒక ఉద్యోగం కోసం కష్టపడ్డావు, నీవు ఒక కలను కన్నావు. కానీ దేవుడు నీకు వేరే దారి చూపిస్తే నీవు ఆమేన్ అనగలవా? నీ జీవితంలో ఒక సంబంధం, ఒక ఆశ లేదా ఒక అలవాటు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉంటే నీవు దాన్ని వదిలేసి ఆమేన్ అనగలవా? రోమన్లు 12వ అధ్యాయం 1 నుండి 2 ఇలా చెప్తుంది. సోదరులారా, దేవుని కనికరమును బట్టి మీ శరీరములను సజీవమైన, పరిశుద్ధమైన, దేవునికి ఇష్టమైన బలిగా అర్పించుడని మిమ్మును వేడుకొనుచున్నాను. ఈ లోకమునకు అనుగుణముగా నడువకుడి, అయితే దేవుని చిత్తము ఏది శుభమైనది, ఇష్టమైనది, సంపూర్ణమైనది, అది గ్రహించుటకు మీ మనస్సు పరివర్తనము చెంది నవీకరింపబడుడి. ఆమేన్ అనడమంటే నీ శరీరాన్ని, నీ మనస్సును, నీ జీవితాన్ని దేవునికి బలిగా అర్పించడం. ఇది నీవు ఈ లోకంతో సమాధానం చేసుకోకూడదని చెప్పే సవాలు. నీవు లోకంలో ఉండవచ్చు, కానీ లోకం నీలో ఉండకూడదు. ఆమేన్ అనడం కేవలం ఈ జీవితంలో మాత్రమే కాదు, ఇది నీ నిత్య జీవితానికి కూడా సంబంధించినది. ప్రకటన 3:14లో యేసు తనను తాను ఆమేన్ అని పిలుచుకున్నాడు. లవొదికయ సంఘము యొక్క దూతకు ఈలాగు వ్రాయుము: సత్యసంపన్నుడును, నమ్మకమైనడును, నమ్మకమైన సాక్షియును, దేవుని సృష్టికి ఆది అయిన ఆమేన్ ఇట్లనెను. యేసు స్వయంగా ఆమేన్. ఆయన సత్యం, ఆయన దేవుని చిత్తం. నీవు ఆమేన్ అన్నప్పుడు నీవు యేసుతో ఒక్కటవుతున్నావు. ఈ లోకంలో మనం ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటాం, బాధలు, కష్టాలు, పరీక్షలు. కానీ ప్రకటన 22వ అధ్యాయం 20లో యేసు ఇలా చెప్పాడు: ఈ సాక్ష్యము చెప్పువాడు ఇట్లనెను, నిశ్చయముగా నేను త్వరలో వచ్చెదను. ఆమేన్. ప్రభువైన యేసు రమ్ము. యేసు తిరిగి వస్తాడు. నీవు ఆమేన్ అన్నప్పుడు నీవు ఆయన రాకడ కోసం సిద్ధంగా ఉన్నావని చెప్పినట్లే. నీ జీవితం ఆ రాకడకు సిద్ధంగా ఉందా? నీవు ఆమేన్ అనే మాటను నీ జీవితంలో నిజం చేస్తున్నావా? 1 యోహాను 2వ అధ్యాయము 17 ఇలా చెప్తుంది: లోకమును దాని ఆశలును గతించిపోవును, దేవుని చిత్తము చేయువాడు నిత్యము నిలుచును. నీవు దేవుని చిత్తానికి లొంగినప్పుడు నీవు నిత్య జీవితానికి సిద్ధమవుతున్నావు. నీ జీవితం ఆ రాకడకు సిద్ధంగా ఉందా? నీవు ఆమేన్ అనే మాటను నీ జీవితంలో నిజం చేస్తున్నావా? 1 యోహాను 2వ అధ్యాయము 17 ఇలా చెప్తుంది: లోకమును దాని ఆశలను గతించిపోవును, దేవుని చిత్తము చేయువాడు నిత్యము నిలుచును. నీవు దేవుని చిత్తానికి లొంగినప్పుడు నీవు నిత్య జీవితానికి సిద్ధమవుతున్నావు.
ఈరోజు నీవు ఒక నిర్ణయం తీసుకోవాలి. నీవు ఆమేన్ అనే మాటను కేవలం ఒక ఆచారంగా చెప్పాలనుకుంటున్నావా, లేక దాన్ని నీ జీవితంలో నిజం చేయాలనుకుంటున్నావా? యాకోబు 2వ అధ్యాయం 17 ఇలా చెప్తుంది, అటులనే విశ్వాసము క్రియలతో కూడకపోతే అది స్వతహాగా నిర్జీవమయ్యుండును. నీ ఆమేన్ కేవలం మాటలతో ఆగిపోకూడదు, అది నీ జీవితంలో కనిపించాలి. ఒక్క క్షణం ఆలోచించు. నీ జీవితంలో ఏ భాగం దేవుని చిత్తానికి లొంగడం లేదు? బహుశా అది నీ కోపం కావచ్చు, బహుశా అది నీ స్వార్థం కావచ్చు, బహుశా అది నీవు వదలని ఒక పాపం కావచ్చు. ఈరోజు దేవుని ముందు నిలబడి ఆ భాగాన్ని ఆయనకు అప్పగించు. ఆమేన్ అని చెప్పు నీ హృదయంతో, నీ జీవితంతో. ఫిలిప్పీయులు 4వ అధ్యాయం 13 ఇలా చెప్తుంది, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. నీవు ఒంటరిగా ఈ పోరాటం చేయనవసరం లేదు. యేసు నీతో ఉన్నాడు. ఆయన నీకు శక్తినిస్తాడు. నీవు ఆమేన్ అన్నప్పుడు నీవు ఆ శక్తిని స్వీకరిస్తున్నావు. ప్రార్థన. సర్వశక్తిమంతుడైన దేవా, నీ వాక్యము సత్యం, నీ చిత్తం పరిపూర్ణం. ఈరోజు మేము నీ ముందు నిలబడి మా హృదయాలను నీకు అర్పిస్తున్నాం. మా జీవితంలో నీ చిత్తానికి లొంగని ఏ భాగమైనా ఉంటే దాన్ని తొలగించమని వేడుకుంటున్నాం. మా ఆమేన్ నీ సింహాసనం వరకు చేరని, మా జీవితాలు నీ చిత్తానికి సాక్ష్యంగా నిలవని, నీవు తిరిగి వచ్చే రోజు కోసం మమ్మల్ని సిద్ధం చేయి. యేసునామంలో ఆమేన్.